ప్రపంచ కప్ గెలవడం అనేది ఒక డిఫరెంట్ ఫీలింగ్, అది మాటల్లో చెప్పలేను. ముఖ్యంగా ఆ బొరబడాస్ మైదానంలో నేను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను. టీమిండియా విజయోత్సవాలు చూస్తే గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే ఫైనల్లో the best తో తలపడేటప్పుడు టీమిండియన్ ప్లేయర్స్ అందరూ కూడా ఎవరికి సాధ్యమైనంత రీతిలో వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. కొంతమంది బౌలర్స్ విఫలమవుతున్నారు, కొంతమంది సక్సెస్ అవుతున్నారు. అలాంటి సందర్భంలో ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాల్సిన సందర్భంలో సౌత్ ఆఫ్రికా ఆల్మోస్ట్ విజయం సాధించేసింది అన్న బాధలో టీమిండియన్ ఫ్యాన్స్ అందరూ ఉన్నారు. ఎక్కడో ఒక ఆశతో టీమిండియన్ బౌలర్స్ అందరూ బౌలింగ్ చేస్తే టీమిండియా ఖచ్చితంగా విజయం సాధించింది. టీమిండియన్ ప్రతి ప్లేయర్ కూడా అదే నిరూపించాడు. సంకల్పం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఓటమిలో కూడా గెలుపుని చూడవచ్చు అని నిరూపించారు. ప్రతి ఒక్క ప్లేయర్ కూడా వరల్డ్ కప్ సాధించడం కోసమే ఆడతారు. అదేవిధంగా పోయినసారి ఆరు నెలల క్రితం జరిగిన వరల్డ్ కప్ లో దాదాపుగా ఫైనల్ దాకా వచ్చి ఒక్క అడుగు తేడాతో వరల్డ్ కప్ ని మిస్ అయ్యాం. అది ప్లేయర్స్ తో పాటు ఇండియన్ ఫ్యాన్స్ లో కూడా కసిని నింపింది. విజయం సాధించిన తర్వాత ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఈవెన్ సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఎమోషనల్ అవడం చూసాం. హార్దిక్ పాండ్యా చివరి బంతి వేసిన తర్వాత ఎమోషనల్ అయ్యాడు. రోహిత్ శర్మ నేలపై ఒరిగిపోయి తన కళ్ళెమ్మట నీళ్లు అయితే మనం అయితే చూసాము. ఒక్కళ్ళని కాదు, ప్రతి ఒక్క ప్లేయర్ కూడా తమ ఎమోషన్లు అయితే పంచుకున్నాడు. ముఖ్యంగా టీమిండియా ఇలాంటి పర్ఫార్మెన్స్ చేయడంలో team Indian senior players Ravindra Jadeja, Virat Kohli, Rohit Sharma ముఖ్య పాత్ర పోషించారని, రోహిత్ శర్మ రాబోయే రోజుల్లో ఫిఫ్టీ ఓవర్స్ క్రికెట్ మరియు టెస్ట్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తాడని, తను రిటైర్మెంట్ తీసుకోకుండా మరిన్ని రోజులు ఆడి టీమిండియాకి మరిన్ని కప్పులు సాధించాలని సాధిస్తాడని చెప్పాడు. ముఖ్యంగా టీమిండియన్ ప్లేయర్స్ అందరూ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ముంబైలోని ఎయిర్పోర్ట్ నుంచి వాంఖడే మైదానం వరకు ఒక ర్యాలీ అయితే జరిగింది. ఆ ర్యాలీలో చాలా మంది భారతీయులు తమ యొక్క సంతోషాన్ని మరియు తమ సపోర్ట్ ని టీమిండియాకి అందజేయడం అన్నది నాకు చాలా గూస్ బంప్స్ తెప్పించాయి అని వ్యాఖ్యానించారు.